హన్మకొండ నక్కలగుట్టలోని ఆర్యభట్ట స్కూల్లో శనివారం రోజు ఈ సంవత్సరం తోటి పద్దెనిమిది సంవత్సరాలు పూర్తి చేసుకున్న సందర్భంగా పద్దెనిమిదవ సంవత్సరం పదవ తరగతి విద్యార్థులకు ఫేర్వెల్ పార్టీ నిర్వహించారు. ఈ కార్యక్రమం సందర్భంగా ఆర్యభట్ట స్కూల్ చైర్మన్ మీడియాతో మాట్లాడారు. పద్దెనిమిది సంవత్సరాలు పూర్తి చేసుకున్న సందర్భంగా వరంగల్ ట్రై సిటీలో ఉన్న సిక్స్త్ టు టెన్త్ విద్యార్థులకు సమ్మర్లో నలభై రోజుల సెలవు దినాల్లో ఏప్రిల్ ఇరవై నాలుగవ తారీఖు నుండి ఐఐటి ఒలింపియాడ్ నీట్ ఫౌండేషన్ కోచింగ్ సెంటర్కు సంబంధించిన బ్రోచర్ను రిలీజ్ చేశారు. ఈ సమ్మర్ కోచింగ్ వచ్చిన విద్యార్థులకు ప్రత్యేకంగా మ్యాథ్స్, ఫిజిక్స్, కెమిస్ట్రీతో పాటుగా రీజనింగ్ టీచ్ చేస్తున్నట్టు వెల్లడించారు. ఈ కోచింగ్ టైమింగ్స్ మార్నింగ్ తొమ్మిది గంటల నుండి పన్నెండు గంటల వరకు నాలుగు క్లాసులు నిర్వహిస్తున్నామని, సిక్స్త్ టు సెవెంత్ విద్యార్థులకు బేసిక్ మ్యాథమెటిక్స్ బోధిస్తున్నామని తెలిపారు. ఈ సమ్మర్ కోచింగ్ సెంటర్ను ట్రై సిటీలో ఉన్న ఆరవ తరగతి నుండి పదవ తరగతి చదువుతున్న విద్యార్థులు ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకుని వారి బంగారు భవిష్యత్తును తీర్చిదిద్దుకోవాలని తెలిపారు. ఈ కార్యక్రమంలో స్కూల్ యాజమాన్యం, ఉపాధ్యాయులు, విద్యార్థిని విద్యార్థులు, తల్లిదండ్రులు తదితరులు పాల్గొన్నారు.
వందనాలు. ముందుగా నేను chairman of Aryabhatta group of schools Hanamkonda. ముఖ్యంగా మేము మా జర్నీ స్టార్ట్ అయ్యి పద్దెనిమిది సంవత్సరాలు అయింది. పద్దెనిమిది సంవత్సరాలు పద్దెనిమిదో బ్యాచ్ ఈ వాటితోటి ఫేర్వెల్ పార్టీ ఇవ్వడం జరిగింది. ఈ సమ్మర్లో ఏప్రిల్ ట్వంటీ ఫోర్త్ నుండి I I T, Olympiad and NEET foundation for six to tenth class students, అంటే వరంగల్ ట్రైసిటీలో ఉన్నటువంటి పిల్లలకి forty days summer program run చేయడానికి సిద్ధమైన దాని బ్రోచర్ రిలీజ్ చేస్తున్నా ఇప్పుడు. సో జనరల్గా ఎక్కడైనా మ్యాథ్స్, ఫిజిక్స్, కెమిస్ట్రీనే ఉంటుంది, కానీ మా దగ్గర స్పెషాలిటీ ఏంటంటే మ్యాథ్స్, ఫిజిక్స్, కెమిస్ట్రీతో పాటు రీజనింగ్ కూడా టీచ్ చేస్తున్నాం. సో ఎయిత్, నైన్త్, టెన్త్ వాళ్ళకి స్పెషల్ బ్యాచ్గా morning nine to twelve noon వరకు ఫోర్ క్లాస్ ఉంటాయి. అందులో ఒకటి maths, mathematics, physics, chemistry and fourth class వచ్చేసి రీజనింగ్ కూడా టీచ్ చేస్తున్నాం ఎయిత్, నైన్, టెన్త్ వాళ్ళకి. అండ్ సిక్స్త్ అండ్ సెవెంత్ వాళ్ళకి కూడా ఫోర్త్ క్లాస్లో ఫోర్త్ బ్యాచ్లో వచ్చేసి వాళ్ళకి మేము రీజనింగ్ కాకుండా సిక్స్త్ అండ్ సెవెంత్ వాళ్ళకి స్పెషల్గా బేసిక్ మ్యాథమెటిక్స్ టీచ్ చేస్తున్నాం. సో తప్పకుండా ట్రైసిటీస్లో ఉన్నటువంటి పేరెంట్స్ అందరూ కూడా దీన్ని ఉపయోగించుకోవాలని కోరుకుంటూ ముగిస్తున్నాం. Thank you, thank you one and all.
ఈరోజు ఈరోజు ఏం జరుగుతుంది సార్ మన స్కూల్లో? స్కూల్లో annual day అది
Farewell party and thanks giving and again farewell party ఈరోజు జరగడం జరిగి జరిగింది. దానికి మా ఉపాధ్యాయులు, మా పిల్లలందరూ కూడా ఎంతో సంతోషంగా, ఉత్సాహంగా పాల్గొన్నారు. మీ అందరూ కూడా ధన్యవాదాలు తెలియజేస్తాను.
చెప్పండి ఫస్ట్.
హే సీతా ఇంత.